ఉత్తరకాండ రామాయణంలోని చివరి భాగం. ఇది రావణ సంహారం తరువాత జరిగిన సంఘటనలను, రామపట్టాభిషేకాన్ని, సీతా వియోగాన్ని, లవకుశుల జన్మాన్ని, రాముని పరమపద ప్రాప్తిని వివరిస్తుంది. ఈ భాగంలో ధర్మనిష్ట, బాధ్యత, ప్రజాప్రభుత్వ సంబంధాలు మరియు భవిష్యత్తు తరాలకు నైతిక బోధలు నడుమ కథ కొనసాగుతుంది. ఉత్తరకాండ ప్రారంభంలో రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ, విభీషణుడు మొదలైనవారి జన్మకథను వివరిస్తారు. వారు విశ్రవస మహర్షి మరియు రాక్షస రాజకుమార్తె కైకస సంయోగంలో జన్మించారు. రావణుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని అనుగ్రహం పొంది ఆ వరప్రభావంతో అసురలోకాన్ని శాసించాడు. రామరాజ్యంలో ప్రజలందరికీ సమాన న్యాయం కల్పించబడుతుంది. కాని ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తన కుమారుడి మృతికి కారణంగా ధర్మభంగం జరిగిందని చెప్పి రాముని సన్నిధికి వచ్చాడు. శబర జాతికి చెందిన శంబుకుడు తపస్సు చేస్తూ ఉన్నాడని తెలుసుకుని క్షత్రియులకు మాత్రమే తపస్సు చేసే హక్కు ఉందన్న నిబంధన ప్రకారం రాముడు అతనిని సంహరిస్తాడు. రావణ సంహారం తర్వాత కూడా ప్రజలలో కొందరు సీతమ్మ పవిత్రతపై సందేహాలు వ్యక్తం చేస్తారు. ప్రజల మనోభావాలను గౌరవించాల్సిన బాధ్యతతో రాముడు సీతమ్మను వనవాసానికి పంపిస్తాడు. ఆమె వాల్మీకి ఆశ్రమానికి చేరుకుంటుంది. అక్కడ లవకుశులు జన్మిస్తారు. లవకుశులు వాల్మీకి మహర్షి వద్ద విద్యాభ్యాసం పొందుతారు. వారిరువురు గొప్ప ధనుర్ధారులు అవుతారు. రాముని అశ్వమేధ యాగ సమయంలో యాగ గుర్రాన్ని పట్టుకుని రాముని సైన్యంతో పోరాడతారు. చివరకు రాముని వారసులు అని తెలియడంతో తండ్రికి తిరిగి చేర్చబడతారు. సీతమ్మ తన పవిత్రతను మరోసారి నిరూపించేందుకు భూమిదేవిని ప్రార్థిస్తుంది. భూమిదేవి ప్రత్యక్షమై సీతమ్మను తనలో కలుపుకుంటుంది. దీనితో రాముడు తీవ్ర దుఃఖంలో మునిగిపోతాడు. లవకుశులు రాజ్యంలో పరిపాలకులుగా మారిన తర్వాత రాముడు తన భౌతిక జీవితం ముగించుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఆయన సరయూ నదిలో ప్రవేశించి విష్ణులోకానికి చేరుకుంటాడు. దీనిని రాముని పరమపద ప్రాప్తిగా భావిస్తారు. ఉత్తరకాండలో ధర్మ పరిరక్షణ, బాధ్యతాయుతమైన పాలన, ప్రజాసంక్షేమం, భక్తి మరియు జీవన విలువలు వివరిస్తాయి. రాముని జీవితం ద్వారా రాజు ఎలా ఉండాలి, బాధ్యత ఎలా నెరవేర్చాలి, ప్రజల సంక్షేమం ఎలా చూడాలి అనే విషయాలను నేర్చుకోవచ్చు. ఈ విశ్లేషణ మీకు ఆసక్తికరంగా అనిపిస్తే మరిన్ని రామాయణ విశ్లేషణల కోసం మా యూట్యూబ్ ఛానల్ THE MJ TALES ని సబ్స్క్రైబ్ చేయండి.